నేను చేసేది ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేస్తాను, ఆపు మళ్ళీ దింపేటప్పుడు సాల్ట్ కాస్త వేస్తాను. ఇలా వేయడం వల్ల ఇలా ఫ్రైలు అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే కారం ఇంకా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసినాం కదా, ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకుని మనకి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఒక ప్లేట్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ తీసేసుకుని మనము వేడివేడి అన్నంలో ఇలా బెండకాయ ఫ్రై వేసుకుని, అలాగే చారు కానీ పప్పు చారుతో కానీ రసంతో కానీ ఈ బెండకాయ ఫ్రై వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అవేవి లేకపోయినా కూడా ఉట్టినే కూడా ఈ బెండకాయ ఫ్రైని కలుపుకుని చాలా ఈజీగా తినేయచ్చు. చూసారా ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తుంది. ఈరోజు మన వీడియో వచ్చేసి బెండకాయ ఫ్రై జిగురు లేకుండా చాలా ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ చేసుకునే విధానాన్ని ఈరోజు మన వీడియోలో అయితే చూసేద్దాం. దీనికి కావాల్సినవి బెండకాయలు పావు కేజీ, రెండు పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు ఆనియన్స్, పోపు దినుసులకి ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకున్నాను. అలాగే రెండు రొమ్మల కరివేపాకును కూడా తీసుకోవాలి. ఇవన్నీ ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చిని కరివేపాకుని వేసి వేపించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు తీసుకున్నాం కదా, ఇవి కూడా వేసి వేపించుకోవాలి. అలాగే శనగపప్పు ఇష్టపడే వాళ్ళు ఉంటే శనగపప్పు వేసుకోవచ్చు, అలాగే పల్లీలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా వేగిన తర్వాత పోపు దినుసులు అనేది బాగా వేపిన తర్వాత మనము సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను కూడా వేసి దూరగా వేపించుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మంట అనేది మీడియంలో పెట్టుకోవాలి. ఇంకా ఇలా సిమ్లో పెట్టుకుని చేయడం వల్ల కర్రీ అనేది మాడిపోకుండా, అలాగే ఫ్రై అనేది బాగా అన్ని సైడ్లు ఈక్వల్గా ఫ్రై అవుతాయి ఈ బెండకాయ ముక్కలు అనేది. ఇలాగా మనము ఇక్కడ చూపిస్తున్న విధంగా దూరగా వేపించుకున్న ఆనియన్స్ ముక్కల్లోకి సన్నగా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలను కూడా వేసుకుని ఇప్పుడు బాగా కలుపుకుంటూ వేపించుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా మనము మంట అనేది మీడియంలో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. మనం ఇలా వేపిస్తున్నప్పుడు బెండకాయలు మనము కడిగి తుడిచి కట్ చేసుకున్నాం కదా, అలాంటప్పుడు కాస్త జిగురులాగా వస్తుంది. ఫస్ట్ కంగారు పడవలసిన అవసరం లేదు. మనం ఫ్రై చేస్తుండగానే అదంతా డ్రై అయిపోయి మళ్ళీ విడివిడిగా ముక్కలు అనేది పొడి పొడిలాడుతూ వస్తాయి. ఇప్పుడు ఇలా వేపించుకుంటూ మీకు కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసి వేపించడం వల్ల మనకి బెండకాయల్లో ఉన్న జిగురు అనేది మాయమవుతుంది. మనకి జిగురుగా ఉండకుండా బెండకాయ ముక్కలు పొడి పొడిలాడుతూ రావాలంటే కాస్త సాల్ట్ వేసి వేపించుకోవాలి. ఇలా సాల్ట్ వేయడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ శాతం అంతా ఆవిరైపోయి మనకి బెండకాయ ముక్కలు డ్రై అవుతాయి. అలాగే ముక్కలు కూడా మనకి సప్పగా ఉండకుండా మనము తినేటప్పుడు ఈక్వల్గా సాల్ట్ అనేది చక్కగా ముక్కలకి పడుతుంది. ఇప్పుడు మనము సాల్ట్ వేసుకున్నాం కదా, ఇలా సాల్ట్ వేసుకుని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఈక్వల్గా ఇలా ఫ్రై అయ్యేటట్టు ఇలా కలుపుకుంటూ చేసుకోవాలి దగ్గరుండి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కాస్త దగ్గరుండి మంట అనేది మీడియంలో పెట్టుకుని ఇలా కలుపుకుంటూ కిందకి మీదకి అంతా ఈక్వల్గా ఫ్రై అయ్యేటట్టు ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల దీంట్లో ఉన్న వాటర్ వల్ల జిగురు అనేది వస్తుంది కదా, ఆ జిగురు అంతా ఆవిరైపోయి డ్రై అయిపోతాయి బెండకాయ ముక్కలు అనేది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కాస్త జిగురు అనేది పోయిన తర్వాత దీంట్లోకి చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత అడుగు కంట ఇలా కలుపుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బెండకాయ ఫ్రై అనేది జిగురు అనేది పోయేటంత వరకు బాగా ఫ్రై చేయడం వల్ల ఇంకా టేస్ట్ కూడా బాగా పెరుగుతుంది. అంతేకాదు, ఎప్పుడైనా మీకు బెండకాయ ఫ్రై చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా రెడీ చేసుకోవచ్చు ఈ బెండకాయ ఫ్రై అనేది. అలాగే ఈ బెండకాయ ఫ్రైని ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనము రైస్లోకి అలాగే మనము సాంబారు రసంలో కూడా ఇలా నంచుకొని కూడా తినేయచ్చు. ఇలా అంతా బాగా ఈక్వల్గా కలుపుకుంటూ ఇలా ఫ్రై సన్నని మంట మీద ఫ్రై చేయడం వల్ల ఈ ఫ్రై అనేది టేస్ట్ కూడా చాలా బాగా పెరుగుతుంది. అంతేకాదు ముక్కలు కూడా చాలా బాగా ఫ్రై అవుతాయి. చూడండి, ఇలా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత మనము లాస్ట్లోనే కారం వేసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి కారం అనేది వేసుకోవాలి. నేనైతే ఒక అర స్పూన్ కారం అయితే వేసుకుంటున్నానండి. ఇంకా అలాగే నాకు పావు కేజీ బెండకాయలకి ఇంత ఫ్రై అయితే అవుతుంది. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా కాస్త దూరగా వేగిన తర్వాత ఇలా మనము కారం అనేది వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇలా కలిపేసుకొని బాగా మళ్ళీ ఒక నిమిషము బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా మనం ముందుగానే సగం వేసుకున్నాం కదా, ఇంకొక పావు స్పూన్ కానీ లేదు అంటే మీకు ఎంత పడుతుందో మీరు తినేదాన్ని బట్టి సాల్ట్ కారం అనేది వేసుకోవాలి. ఇప్పుడు నాకైతే కాస్త సరిపోదు కాబట్టి మనకి లాస్ట్లో వేసుకోవాలి. ఏ కర్రీకైనా సరే నేనే చేసేది ఫస్ట్ కొద్దిగా సాల్ట్ వేస్తాను ఆపు, మళ్ళీ దింపేటప్పుడు సాల్ట్ కాస్త వేస్తాను. ఇలా వేయడం వల్ల ఇలా ఫ్రైలు అనేది టేస్ట్ బాగుంటుంది. అలాగే కారం ఇంకా సాల్ట్ వేసి బాగా ఫ్రై చేసినాం కదా, ఒక నిమిషం తర్వాత స్టవ్ ఆపేసుకుని మనకి బెండకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా ఉండే బెండకాయ ఫ్రై రెడీ అయిపోయింది. మరి ఒక ప్లేట్లోకి కానీ ఒక గిన్నెలోకి కానీ తీసేసుకుని మనము వేడివేడి అన్నంలో ఇలా బెండకాయ ఫ్రై వేసుకుని అలాగే చారు కానీ పప్పు చారుతో కానీ రసంతో కానీ ఈ బెండకాయ ఫ్రై వేసుకుని తింటే చాలా బాగుంటుంది. అవేవి లేకపోయినా కూడా ఉట్టినే కూడా ఈ బెండకాయ ఫ్రైని కలుపుకుని చాలా ఈజీగా తినేయచ్చు. చూసారా, ఎంతో కలర్ఫుల్గా కనిపిస్తున్న ఈ బెండకాయ ఫ్రైని ఇలా చేశారంటే జిగురు లేకుండా చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది. ఇంకా చేయడం రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. మరి ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం కూడా మర్చిపోకండి. అలాగే చేయడం కూడా చాలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ బెండకాయ ఫ్రైని ఒకసారి ట్రై చేయవలసిన మరి ఈ రెసిపీని ట్రై చేస్తారు కదా. మరి ఎంతో టేస్టీగా ఉంది చూడండి, అంత ఈక్వల్గా కూడా ఫ్రై అయిపోయింది. మరి నాకైతే ఇప్పుడు ఇంకా రైస్లోకి నేను ఇది వేసుకుని ఇంకా రసం పెట్టుకుని ఇలా అయితే తినేస్తున్నామండి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.